సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయిపై మతోన్మాదుల దాడికి నిరసనగా కాకినాడలో వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. కాకినాడ అంబేద్కర్ విగ్రహం వద్ద రాజ్యాంగ పరిరక్షణ వేదిక కన్వీనర్ ఐతాభక్తుల రామేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది మహమ్మద్ జవహర్ అలీ, సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాదరావు, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి జె వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడికి పాల్పడిన రాజేష్ కిషోర్ అనే లాయర్ను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో యునైటెడ్ ఎస్సీ ఎస్టీ ఫోరం నాయకులు మోతా కృష్ణమూర్తి, బయ్య రాజేంద్ర కుమార్, బామ్సెఫ్ నాయకులు కుమార్ బాబు, ఆర్పీఐ జిల్లా అధ్యక్షుడు నడిపల్లి వసంతరావు, ఆర్సీపీఐ నాయకులు సతీష్, దళిత సత్తా నాయకులు బచ్చల కామేశ్వరరావు, జై భీం భారత్ పార్టీ నాయకులు ఏనుగుపల్లి కృష్ణ, బుద్ధ విహార్ ప్రతినిధి కాశీ రామారావు, అడ్వకేట్ కాళీ, ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు Siddhantapu Kondababu, United SC ST forum నాయకులు టి నూకరాజు, మౌర్య, కాశీ బాలయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కెఎస్ శ్రీనివాస్, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మోర్త రాజశేఖర్, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యులు ఆర్ రాఘవులు, గుబ్బల ఆదినారాయణ, సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు తదితరులు పాల్గొని రాజ్యాంగ పరిరక్షణ వేదిక నేతలు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఈరోజు మొన్న చాలా దిగ్భ్రాంతి చేసే ఘటన యావత్ భారతదేశం అంతా కూడా జరిగింది. ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై మతోన్మాదుల దాడి అంటే ఇది ఖచ్చితంగా భారతదేశ ప్రజల యొక్క స్వేచ్ఛ పైన దాడి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సమర్థించొద్దు. సనాతన ధర్మం రక్షణ పేరుతో ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి చేస్తున్నటువంటి అరాచకాలు ఈరోజు భారతదేశంలో స్వేచ్ఛను హరిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఘటనని మనం ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగే మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా అందరూ కూడా ఐక్య సంఘటనతో ముందుకు కొనసాగితేనే తప్ప భారతదేశ ప్రజల యొక్క స్వేచ్ఛను మనం కాపాడుకోలేమని చెప్పేసి ఈరోజు భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు రంబాల్ సతీష్, రాష్ట్ర కార్యదర్శి.
చర్య అని చెప్పేసి, అసహనంతో కూడిన చర్య అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే ఆ ఘటనకు బాధ్యుడైన లాయర్ మతోన్మాది రాకేష్ కిషోర్ ఉన్నాడో వాడిని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని బార్ కౌన్సిళ్ళు ఆయన్ని బహిష్కరించాలి, ఆయన బార్ కౌన్సిల్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రజాస్వామిక విలువలు, రాజ్యాంగ విలువల పట్ల నమ్మకం లేని పాలకులు ఈరోజు గద్దె మీద కూర్చున్నారు. హోమ్ మినిస్టర్ అమిత్ షా ఇప్పటి వరకు నోరిప్పి మాట్లాడలేదు. మోదీ ఏదో మొక్కుబడిగా ఖండించాడు, తక్షణం వాడిని అరెస్ట్ చేయిస్తాం, కేసు పెడతాం, న్యాయ వ్యవస్థను కాపాడుతాం అనే మాటలు వీళ్ళకి రాలేదు. పాలకుల అండతోటే ఇట్లాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, మనువాదులు అండతోటే ఇట్లాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రజాస్వామికవాదులందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయో ఈ ఘటనలకు బాధ్యులైన పాలక వర్గాన్ని గద్దె దించే వరకు కూడా ప్రజాస్వామిక విలువల కోసం, రాజ్యాంగ విలువల కోసం లౌకిక శక్తులు, దేశభక్తి శక్తులు ఏకం కావాల్సిన అవసరం ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అతన్ని అరెస్ట్ చేసే వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
భారతదేశం ప్రతిష్టని నిన్న సుప్రీంకోర్టులో ఒక మతోన్మాద సంస్థకు చెందిన అడ్వకేట్ దిగజార్చిన పరిస్థితి ఉంది. స్వయంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీదే షూ విసిరాడంటే దేశం యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థమవుతుంది. గడిచిన 11 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలోకి వచ్చి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ఈ దేశంలో అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దేశం మౌలికంగా ప్రజాస్వామిక దేశం. అనేక తరగతులు జీవిస్తున్నప్పటికీ ఒక గొప్ప స్వాతంత్ర పోరాటాన్ని నడిపిన దేశం. భిన్నత్వంలో ఏకత్వం అనే ఒక విశిష్టమైనటువంటి ప్రతిష్టని ప్రపంచానికి తెలియజేస్తున్న దేశం. ఈ దేశంలో మతోన్మాద శక్తులు బీజేపీ పార్టీ పేరుతో అధికారంలోకి వచ్చి దేశ ప్రతిష్టను దిగజారుస్తూ ఉన్నాయి. రాజ్యాంగాన్ని లెక్క చేయడం లేదు. రాజ్యాంగ సంస్థల్లో అత్యంత కీలకమైన సుప్రీంకోర్టు న్యాయమూర్తికే ఈ విధంగా జరిగిందనంటే ఇక సామాన్య పౌరుల పరిస్థితి ఏమిటో ప్రజలను అందరూ అర్థం చేసుకోవచ్చు. ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, రాజ్యాంగం రక్షించాలని కోరుకునే ప్రతి ఒక్కరూ నిన్న సుప్రీంకోర్టులో జరిగిన దాడిని ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు జరగకుండా సంబంధిత యంత్రాంగం తగిన చర్యలు తీసుకోవాలి. భారతీయులందరూ కూడా తమ యొక్క మతం ఇంటిలోనే ఉంచుకుని బయట భారతీయులుగా ప్రవర్తిస్తే మన దేశం సమున్నతంగా ముందుకు సాగుతుందని విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున భారతదేశంలో మరో బ్లాక్ డేగా నిన్నటి రోజున అక్టోబర్ 6న జరిగిన సంగతి ప్రతి భారతీయుడు కూడా వ్యతిరేకించాల్సిన రోజు. ఆ రోజు బ్లాక్ డేగా ఒక ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ప్రతి భారతీయుడు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఈ రోజున భారతదేశంలో హిస్టీరియాతో, మతోన్మాద హిస్టీరియాతో సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు సైతం వారు మాట్లాడే విధానాలు పూనకంతో ఊగిపోవడం అన్నది పరాకాష్ఠకు చేరింది. నిన్న సుప్రీంకోర్టులో భారత ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. అలాగే న్యాయవాదులందరూ కూడా, యావత్ భారతదేశంలోని న్యాయవాదులందరూ కూడా ఈ చర్యని వ్యతిరేకిస్తున్నారు. ఇలాంటి చర్యలు కేవలం ఒక రకమైనటువంటి పూనకంతో, ఓ మతోన్మాద పూనకంతో, హిస్టీరియాతో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. వీటికి పరాకాష్ఠ ఎప్పుడైతే ఈ భారతదేశంలో రేపిస్టుల్ని హత్యలు చేసి విడుదలైన వాళ్ళని సన్మానం చేశారో ఆ రోజునే ఈ భారతదేశం యొక్క పరిస్థితి, సంస్కృతి అధోగతి పాలైంది. అందులో భాగంగానే అందులో అందులో భాగంగానే ఈ రోజున భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేసే పరిస్థితికి వెళ్లారంటే దీన్ని బట్టి మతోన్మాద శక్తులు ఏ విధంగా ఉన్నాయో అన్నది మనం ఆలోచించాలి. ఇది పిచ్చి కుక్కలు చేసేటువంటి చర్య. దీన్ని పిచ్చి కుక్కలు ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ సమాజం చేయాలో ఆ రకమైన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి భారతీయుడు మనం అందరం కూడా కలిసి ఏకతాటిపై వచ్చి ఇలాంటి చర్యల్ని ఖండిస్తూ వీటి మీద పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాం.